ఇదంతా యువతకి గుడ్ న్యూస్ జగన్కి బ్యాడ్ న్యూస్ ఈరోజు కూడా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు జగన్ అనే వ్యక్తి క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ చేస్తున్నాడు మేమందరం అహర్నిస్సలు కష్టపడుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే సింగపూర్లో ఎనిమిదింటికి ఆయన మీటింగ్లు మొదలు పెడితే రాత్రి పదకొండున్నర వరకు మీటింగ్లు నిర్వహిస్తున్నారు అంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి యువతకి ఉద్యోగాలు ఉపాధి తీసుకురావాలని ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాయి ఆయన అంత కష్టపడుతుంటే మేము కనీసం ఇంకో గంట ఎక్కువ కష్టపడాలని మేమందరం పరిగెడుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారితో పోటీ పడాలని ప్రతి మంత్రి మేము పరిగెత్తాం ఇదంతా జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి కృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు అక్కడున్న మంత్రులందరికీ అధికారులందరికీ సింగపూర్ హైకమిషనర్ తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోదు అని క్లియర్గా అతను చెప్పారు అందరం ఆశ్చర్య మరి ఇంత కష్టపడుతున్నాం పెట్టుబడులు తీసుకొద్దాని మేము ప్రయత్నిస్తాం ఎవరబ్బాయి ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు మొత్తం రికార్డు మా దగ్గర ఉంది అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి అభివృద్ధి జరగదు అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి దిస్ ఇస్ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ బాస్ టీసీఎస్ లాంటి సంస్థకి మేము తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తే ఎందుకండి వీళ్ళకి అంత ఏడుపు కోర్టులో కేసేస్తారు ఒక సంస్థని ముందలు పెట్టి కోర్టులో కేసేసి సీజే గారు బెంచ్ మీద వచ్చేటట్టు చూసుకుంటే చేసి స్టే ఇవ్వమని కోరుతారు సీజే గారు అక్షంత లేచి అవును తప్పేంటి టీసీఎస్కి ఇస్తే తప్పేంటి మీకెందుకు ఇబ్బంది ఉద్యోగాలు వస్తే మీకేంటని చెప్పి పక్కన పడేసారు అంటే చూడండి అడుగడుగునా అభివృద్ధి జరగకూడదు పెట్టుబడులు రాకూడదు వచ్చే కంపెనీల్ని తరమేయాలి అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు బాధ బాధేస్తున్నాయండి ఈరోజు ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు ఒక మాట చెప్పారు చెన్నైలో ఒక కంపెనీ సింగపూర్ కంపెనీకి అదే ఇబ్బంది వస్తే డిఎంకే ఏ డిఎంకే ఎంపీలు అందరూ కలిసి గట్టుగా వెళ్ళి సింగపూర్ హై హై కమిషనర్ గారిని కలిశారు సింగపూర్ అంటే భారతదేశంలో సింగపూర్ అధికారులను కలిసి ఇది ఉంది ఈ సమస్య ఉందని చెప్పారండి ఆయన ఆశ్చర్యపోయారు అది మీరు ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు కదా ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుకు వచ్చి ఇంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారండి సార్ చెన్నై వరకు మేము కొట్టుకుంటాం సార్ చెన్నై దాటి వచ్చిన తర్వాత మేము తమిళనాడు సార్ తమిళనాడు మేము రాష్ట్రం కోసం మేము కలిసికట్టగా పనిచేస్తాం మాకు ఎలాంటి విభేదాలు లేవు ఈ సమస్య మీరు పరిష్కరించండి అని చెప్పారు కానీ ఈరోజు చూడండి ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే పెట్టుబడులు తీసుకొచ్చేదానికి అహర్నిసలు ప్రయత్నిస్తుంటే వీళ్ళిట్లా ఈమెయిల్స్ రాయించి ఏకంగా కోర్టుకి వెళ్తే ఇంకా ఎక్కడ పోతుంది మనం మనం బాండ్స్ కూడా రేజ్ చేస చేశాం ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు అంటే రాష్ట్రం ముందరికి వెళ్ళకూడదు ఎట్టి వరుస ఆపేయాలి వాళ్ళు చేయరు చేసేవాళ్ళని చేయకుండా ప్రయత్నిస్తున్నారు ఇది ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది ఎవరండి ఆంధ్ర రాష్ట్రం ఎవరు బ్రాండ్ పోతుంది ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ పోతుందండి చాలా బాధేస్తున్నా ఈమెయిల్స్ అని చదువుతుంటే ఒక్కసారి కానీ బ్రాండ్ పోతే ఎందుకు వస్తాడు పెట్టుబడులు పెట్టేదాకా రాష్ట్రానికి ఎవరన్నా ఒక ప్రాజెక్ట్ ఎన్నికెళ్తే రేపు ఎవడొస్తాడండి అండి నమ్మకంతో ఎందుకు ముందుకు వస్తాడు ఈరోజు బాబు పేరు చెప్పుకుని మేము తలుపులు తెరుస్తున్నాం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక అందరు తిరిగి మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి ఇతర దేశం మంత్రులు వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి చర్చించడానికి మొన్న యూఏఈ మినిస్టర్ గారు ఫస్ట్ విజయవాడకు వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసిన తర్వాతనే పక్క రాష్ట్రాలకు వెళ్ళారాయన అంటే అంత కమిట్మెంట్తో మేము పనిచేస్తుంటే వైకాపాలు ఇది చేస్తున్నారు దీనివల్ల ఒక ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది ఆ దేశంలో ఉంటున్న తెలుగు వాళ్ళు కూడా నష్టపోతున్నారు ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ కూడా పోతుంది ఏంటిది ఏ రాష్ట్రంలో లేదు ఏంటిది ఎందుకు ఇంత జరుగుతుందని వాళ్ళు తిప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు